Hi viewers, welcome to Swadesi Kitchen. ఈరోజు అయితే నేను మీకు ఒక మంచి డిష్ చూపించబోతున్నానండి, అదే నిమ్మకాయ పులిహోర. సో ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి, let's go.
ముందుగా పావు కేజీ రైస్ శుభ్రంగా కడుక్కొని పదునుగా వండుకున్నానండి. వేరుశెనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు ఆయిల్లో దోరగా ఫ్రై చేశాను.
సో ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని ఈ విధంగా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇది చల్లారిన తర్వాత మనం తాలింపు కలుపుదాం. ఓకే, స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి తాలింపు కోసం. 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి. అది కాగిన వెంటనే మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు చిట్లగానే ఒక 2 ఎండుమిర్చి, అలాగే ఒక 2 ఇంచుల అల్లం చిన్న పీసెస్ కట్ చేశానండి. అల్లం వేయటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, అది కూడా డైజెషన్కి కూడా మంచిది. అలాగే ఒక గుప్పెడు పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి ఎక్కువ ఘాట్లు ఇవ్వండి అందుకని ఎక్కువ వేసాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. సో ఇవన్నీ ఫ్రై చేసుకుందాము. ఆల్రెడీ పోపులు అన్నీ ఫ్రై చేసి పెట్టానండి. సో కరివేపాకు లేదు నా దగ్గర, లేదంటే అది కూడా వేసేదాన్ని. ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. సో రైస్ చల్లారిపోయిందండి. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ స్ప్రింకిల్ చేద్దాం. ఒకే చోట వేయకుండా ఇలా స్ప్రింకిల్ చేసుకుందాం. తర్వాత మనం వేసి పెట్టుకున్న తాలింపు ఇలా వేసేద్దాం. అండ్ దీంట్లోనే మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు దోరగా వేయించి పెట్టుకున్నాను. మా పిల్లలకి కరకరలాడాలండి, అందుకనే ఇలా వేస్తున్నాను. చల్లారిన తర్వాత పప్పులు వేస్తే బాగా క్రిస్పీగా ఉంటాయి. ఓకే, అండ్ ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇలా ఊరికే ఒకసారి అలా పై పైన కలుపుకొని ఇప్పుడు లెమన్ జ్యూస్ యాడ్ చేద్దాం. సో ఇది 250 గ్రామ్స్ రైస్ అండి, పావు కేజీ. సో దీనికి నేను 2 నిమ్మకాయలు ఇలా కట్ చేసుకొని పిండుకుంటున్నాను. సో ఇప్పుడు దీనిలో నేను గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము కూడా వేస్తున్నానండి, మంచి టేస్ట్ వస్తుంది. అండ్ ఫైనల్గా కొత్తిమీరతో కూడా గార్నిష్ చేసుకుందాం. ఓకే, సో కొత్తిమీరతో కూడా ఇలా గార్నిష్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. సో రైస్లో ఇలా అన్నీ వేసుకున్న తర్వాత చక్కగా అడుగు నుంచి పైకి ఒకసారి అన్నీ కలుపుకుందామండి. ఉప్పు సరిపోయిందేమో టేస్ట్ చెక్ చేసుకోండి. నిమ్మరసం కూడా, పులుపు కూడా, కొంతమంది ఎక్కువ పులుపు తింటారు, కొంతమంది తక్కువ తింటారు, కాబట్టి మీ రుచికి తగ్గట్టు పులుపు ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి, కారం కూడా. సో ఇంతేనండి, ఇలా ఎంతో ఈజీగా నిమ్మకాయ పులిహోర అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ రెసిపీ ఆల్సో.
సో చూసారా కమ్మ కమ్మని నిమ్మకాయ పులిహోర ఎలా రెడీ అయిపోయిందో, ఎంత కలర్ఫుల్గా ఉందో అంత టేస్టీగా కూడా ఉంది. మీరందరూ కూడా ట్రై చేయాలి డెఫినెట్గా. సో మీరందరూ ట్రై చేస్తారని అనుకుంటున్నా friends. Bye, see you in the next video.